Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని ఎనభై రెండో భాగం. ఆ చెప్పు, నేను వింటాను అని నవ్వుతూ కృష్ణ తన చైర్లో కూర్చోగానే విరాజ్ సంతోషంగా కృష్ణ ఎదురుగా కూర్చొని, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నేను చాలా కష్టపడి అమెరికా వరకు వెళ్ళాను. మీ అంత ఉన్నోళ్ళమైతే కానే కాదు. ముఖ్యంగా మీ అంత లగ్జరీ లైఫ్ నేను నిత్యకి ఇవ్వలేను. నాతో పాటు అడ్జస్ట్ అవుతుంది. మీకు ఎటువంటి అభ్యంతరం లేదు అనుకుంటేనే పెళ్లి వరకు వెళ్దాం, లేదంటే ఇదంతా ఇక్కడే ఆపేద్దాం. బావా, నా వల్ల ఒకరు ఇబ్బంది పడటం కానీ ముఖ్యంగా మా అమ్మ నాన్నలు చిన్న మాట పడటం కూడా ఇష్టం లేదు అని అన్నాడు. కృష్ణ చిరునవ్వుతో, ఆస్తిపాస్తుల గురించి మాట్లాడకు విరాజ్, నిత్యకి ఉండేదంతా నీదే అవుతుంది. అయినా మిడిల్ క్లాస్ వాళ్ళు మనుషులు కాదా ఏంటి? మేం మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వచ్చిన ఇక్కడి వరకు వచ్చిన వాళ్ళమే కాబట్టి అటువంటి ఆలోచనలు పెట్టుకోకు. ముందు నిత్య మీద కాన్సన్ట్రేషన్ చేయి. తనని ఎలాగైనా పెళ్ళికి ఒప్పించు. అసలు తనకి పెళ్లి మీదే ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఒక్కసారి గాయపడ్డ మనసు కదా అంత త్వరగా మరోసారి ప్రేమని ఆహ్వానించలేదు. మరి నువ్వేం చేస్తావో ఏమో అని భుజాలెగరేసి అన్నాడు కృష్ణ. అసలు నేను ట్రయల్ కూడా మొదలు పెట్టకముందే నువ్వు బెదరగొడుతున్నావు బావా. ఇలా అయితే నేను ఎలా నీ చెల్లిని ప్రేమలో పడేయగలను? నువ్వు కూడా హెల్ప్ చెయ్యాలి. మా విరాజ్ ఇలా, మా విరాజ్ అలా అని తన ముందు గొప్పగా చెప్పొచ్చు కదా, అప్పుడైనా తను నాకు పడుతుందేమో కదా అని బేలగా మొహం పెట్టి అన్నాడు విరాజ్. విరాజ్ మాటలకి కృష్ణ కళ్ళు తేలేసి, గొప్పలు చెప్తే అమ్మాయిలు ఈజీగా ప్రేమలో పడిపోతారా అని అడిగాడు. ఆహా, అలాంటిదేమీ లేదు, జస్ట్ వార్మప్ కోసం. నువ్వు అలా అన్నావనుకో కొంచెం తనకి నా మీద పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది కదా, నేను పడేయగానే ప్రేమలో పడిపోతుంది కదా అని ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి అన్నాడు విరాజ్. అలా ఎప్పటికీ జరగదు విరాజ్. సరే, ఈ మాటలన్నీ ఎందుకు కొట్టిపారేయటం కా ఒకసారి తెలుసుకుందాం అంటూ అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న భానుని పిలిచాడు కృష్ణ.
కృష్ణ అలా సడన్గా పిలవటంతో టెన్షన్ పడి ఎస్ సార్ అని స్టిఫ్గా లేచి నిలబడింది భాను. నో ఫార్మాలిటీస్, ఒక్క మాట చెప్పు, అమ్మాయిలు అబ్బాయిలు గొప్పలు చూసి పడిపోతారా, వాళ్ళ మనసు చూసి పడిపోతారా? ఒక్కసారి క్లారిటీ ఇవ్వవా అని క్యూట్గా మొహం పెట్టి అడిగాడు. గొప్పలు చెప్పేవాళ్ళు ఎప్పటికీ అలా చేయలేరని అర్థం సార్. ఉన్నది ఉన్నట్టే మనం మన ప్రేమ ప్రేమించిన వాళ్ళ ఎదురుగా ఉండాలి. అంతేకాని ఎవరి కోసమో నేను ఇది నేను అది అంటూ మన గురించి మనం చెప్పుకుంటూ పోకూడదు అని విరాజ్ అమాయకంగా మొహం పెట్టి భాను వైపు చూడగానే మొహం తిప్పేసి ఇంకేమైనా అడగాలా సార్ అని అడిగింది. నో భాను, thank you, ఇక నువ్వు నీ వర్క్ చేసుకో అని చెప్పి విరాజ్ వైపు చూసేసరికి కళ్ళు మొత్తం వేలాడేసి సరేలే బావా, నా ప్రయత్నం ఏదో నేను చేస్తాను, కానీ నీ వంతు హెల్ప్ కూడా నాకు చేశావంటే త్వరగా నీ చెల్లికి నాకు పెళ్ళవుతుంది, మాకు పుట్టబోయే బిడ్డకి నీ పేరు పెట్టుకుంటాం బావా, మమ్మల్ని కలిపి పుణ్యం కట్టుకో అని నీరసంగా అన్నాడు. సరే ముందైతే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అలా కాని పక్షంలో అరేంజ్ మ్యారేజ్ ట్రై చేద్దాం, అది కూడా అవ్వకపోతే నిత్యకి నీకు రాసి పెట్టి లేదని గుర్తుంచుకో అని అన్నాడు కృష్ణ. విరాజ్ సరే అని రెండు నిమిషాలు మాట్లాడి సరే బావా నేను అభితో మాట్లాడి వెళ్తాను అని అన్నాడు. అదేంటి మరి నిత్యని కలవవా అని అడిగితే దానిని ఆ టెన్షన్ ఆ టెన్షన్లోనే ఉండనివ్వు, ఇన్ని రోజులు నన్ను టెన్షన్ పెట్టింది కదా, ఈరోజు నేను నీ దగ్గర ఏం చెప్పానో అది టెన్షన్ పడుతూ నేను చెప్పే వరకు వెయిట్ చేయాలి, నువ్వు కూడా చెప్పకు బావా బాయ్ అని చెప్పి పైకి లేచి భాను వైపు చూడగానే భాను కొట్టేసేలా ఒక లుక్ ఇచ్చి తన వర్క్లో పడిపోతే అబ్బా ఇప్పుడు దీన్ని బుజ్జగించుకోవాలా అని అనుకుని వెళ్ళిపోయాడు. భాను విరాజ్ వెళ్ళిపోగానే భయం భయంగానే కృష్ణతో sir if you don't mind నాకు ఒక క్లారిఫికేషన్ ఇస్తారా అని అడిగింది. ఫస్ట్ టైం భాను తనంతట తానుగా మాట్లాడటంతో కృష్ణతో మాట్లాడటంతో కృష్ణ ఆకాశంలో తేలుతూ చెప్పు భాను, ఏం అడిగినా చెప్తాను, ఏం చెయ్యమన్నా చేస్తాను, I'm always for you అని పళ్ళన్నీ బయట పెట్టి అన్నాడు.
భాను అయోమయంగా కృష్ణ వైపు చూస్తూ, ఏంటి సార్ మీరేం మాట్లాడారో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు, కొంచెం క్లారిటీగా చెప్తారా అని అడిగింది. కృష్ణ అప్పుడు సర్దుకుని, ఏం లేదులే కానీ నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు భాను, అయినా నాకు సంబంధించిన అన్ని విషయాలు అడిగే హక్కు నీకుంది అని ఇండైరెక్ట్గా చెప్పిన భాను పట్టించుకోకుండా, మీరు నిత్య మేడం రిలేటివ్స్నా లేకపోతే ఓన్ బ్రదర్ అండ్ సిస్టర్నా సార్? అంటే ఇంతకుముందు నిత్య మేడం మిమ్మల్ని నేనున్నానని చూసుకోకుండా అన్నయ్య అని పిలిస్తే మీరు కూడా చాలా క్లోజ్గా నీతో అంటూ పిలిచారు కదా, అందుకు అడుగుతున్నాను. మీకు చెప్పాలనిపిస్తేనే చెప్పండి, నాకు తెలియాల్సిన అవసరం లేదనుకుంటే వదిలేయచ్చు, నేను ఫోర్స్ చేయను అని అంది. నో నో భాను, ఇది నీకు ఖచ్చితంగా తెలియాలి అని నిత్య తన చెల్లెలు బాబాయ్ కూతురని వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్పాడు. మరి ఇప్పుడు వచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అనగానే నిత్య మేడం వాళ్ళు తల్లిదండ్రులు ఒప్పుకుంటారా సార్? అవస అనవసరంగా వాళ్ళల్లో హోప్ పెంచటం ఎందుకు సార్? అదేదో ముందుగా నిత్య మేడం అమ్మా నాన్నల్ని అడిగి వాళ్ళు కూడా ఓకే చేశాక అప్పుడు ప్రొసీడ్ అవ్వాల్సింది కదా అని అనగానే కృష్ణ ఆలోచనలో పడ్డాడు. నిత్య గురించి తన బాబాయ్ పిన్నిలతో విరాజ్ గురించి చెప్పేయాలని ఫిక్స్ అయ్యి, your correct Bhanu, సాయంత్రమే ఈ విషయం గురించి మా పిన్ని బాబాయ్తో మాట్లాడతాను, thank you thank you so much అని ఎగ్జైటింగ్గా అన్నాడు. భాను అయోమయంగా మొహం పెట్టి, ఏమైంది సార్ మీకు? త్రీ డేస్ నుంచి విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. ఇక్కడ వర్క్ ఉందని పిలిచారు కానీ నాకంత వర్క్ ఉన్నట్టు అనిపించటం లేదు. మీరిచ్చిన వర్క్ ఆఫ్టర్నూన్కి కంప్లీట్ అయిపోతే ఆఫ్టర్నూన్ నుంచి ఖాళీగా ఉంటున్నాను. అఫ్ కోర్స్ మీరు కూడా, కానీ మీకు హెవీ వర్క్ ఉందని నన్ను ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టారో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, మీకు ఇష్టమైతే చెప్పండి.
యాజ్ ఏ ఎంప్లాయీగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను అంతే అని చెప్పి తన చైర్లో కూర్చోగానే కృష్ణ గతుక్కుమని, బాబోయ్ భాను మామూలుది కాదు అని అనుకుని, ఈ క్వశ్చన్ పాస్, ఇక నువ్వు నీ వర్క్ చేసుకో, తెలియాల్సిన టైం వస్తే అన్నీ అవే తెలుస్తాయి అని మాట దాటేసి వర్క్లో పడిపోయాడు. హుషారుగా తన క్యాబిన్కి వచ్చిన విరాజ్ ని చూసి మ్యాటర్ ఇంకొంచెం దూరం వెళ్ళిందని అర్థమైన రామ్, ఏంట్రా ఈ సడన్ ఎంట్రీ అని అడిగాడు. అభి నీకో గుడ్ న్యూస్ చెప్పాలి అని హుషారుగా అంటూ రామ్ ఎదురుగా కూర్చొని, నా ప్రేమకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది, ఇక ప్రేమించిన అమ్మాయిని లైన్లో పెట్టుకోవటమే తరువాయి, అది కూడా అయ్యిందంటే అబ్బా నేను ప్రేమించిన అమ్మాయితో లైఫ్ లాంగ్ చాలా సంతోషంగా ఉండొచ్చు అని ఊహల్లో తేలిపోతూ అన్నాడు విరాజ్. రామ్ ఏమీ తెలియని వాడిలా షాక్ అయినట్టు నటిస్తూ, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు ప్రేమించావా? పైగా నీ ప్రేమకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి ఓకే చెప్పలేదా? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగాడు. అభి, ఇంతవరకు నీ దగ్గర ఒక నిజం దాచానురా, నువ్వు నా మీద అలగకు సరేనా? నేను ప్రేమించింది ఎవరినో కాదు, మన ఫ్రెండ్ నిత్యనే. కాలేజ్ టైంలోనే తనని ఇష్టపడ్డాను, కానీ దానికి నేను మొదటి నుంచి ఇష్టం లేదు. నిన్ను ప్రేమిస్తున్నానని నాకు అప్పుడే చెప్పింది, అందుకే నేను వెనక్కి తగ్గాను. మా గురించి తెలిస్తే మళ్ళీ ఎక్కడ నువ్వు ఫీల్ అవుతావేమోనని చెప్పలేదు. యాక్చువల్గా అయితే అప్పట్లో మీరిద్దరూ ప్రేమిస్తున్నారని అనుకున్నాను, కానీ నీకు తన మీద జస్ట్ ఫ్రెండ్షిప్ మా అనే భావం తప్ప ఇంకేం లేదని తెలుసుకోలేకపోయాను. అందుకే ఇక్కడ ఉంటే ఎక్కడ స్వార్థంగా ఆలోచించి మిమ్మల్ని విడదీస్తానేమోనని భయపడి అమెరికా వరకు పరిగెత్తాను. అంత దూరం వెళ్ళినా నిత్యని మర్చిపోలేకపోయాను. ఇప్పుడు ఇక్కడ నువ్వు తనని ప్రేమించలేదు, నిత్య కూడా నీ గురించి డ్రాప్ అయ్యింది అని తెలిసాక నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను అనుకుంటున్నాను. అప్పుడే కృష్ణకి ఇప్పుడే కృష్ణకి అంతా చెప్పాను, కృష్ణ కూడా ఒప్పుకున్నాను. సారీరా ఇంతవరకు నీకు చెప్పనందుకు అని తలదించుకొని అన్నాడు విరాజ్.
ఇంకా అని రామ్ తన చెంపల కింద చేతులు పెట్టుకుని ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటే, నేను చెప్పింది నీకు అర్థమైందా అభి అని అడిగాడు విరాజ్ అయోమయంగా మొహం పెట్టి. హా బాగా. యాక్చువల్గా నాకు నీ గురించి కాలేజ్ టైంలోనే తెలుసు, కానీ మీరే ఓపెన్ అవుతారు అనుకున్నాను. కానీ నువ్వు సడన్గా అమెరికా వెళ్ళిపోవటంతో ఏమైందో అర్థం కాలేదు. ఒకవేళ నీతో నో చెప్పటం వల్ల వెళ్ళిపోయావేమో అనుకున్నాను, అందుకే వదిలేశాను. కానీ తర్వాతే అర్థమైంది నీతో నన్ను ప్రేమించటం వల్ల నువ్వు డ్రాప్ అయ్యావని. అందుకే నువ్వు వచ్చావని తెలియగానే నిత్య గురించి నీకు తెలిసేలా చేశాను. నువ్వు చాలా మంచివాడివి విరాజ్. నీలాంటి వాడు భర్తగా వస్తే నీతో జీవితం చాలా బాగుంటుంది. అందుకే కావాలని మా ఇంటి దగ్గర నీతో ఉందని తెలిసే నిన్ను తీసుకువెళ్ళాను. సరే, నీ ఇంతకి నీతు ఏమంటుంది అని నవ్వుతూ అడిగాడు. విరాజ్ రామ్ ఎక్స్ప్రెషన్కి షాక్ అయ్యి తర్వాత తేరుకొని thank you రా అని హత్తుకొని చెప్పగానే, ముందు నీతు గురించి చెప్పరా అని రామ్ విరాజ్ వీపు మీద గట్టిగా కొట్టగానే విరాజ్ దూరం జరిగి నవ్వుతూ, ఏముంది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు నేను నిన్ను ప్రేమించాను అని మొండి పట్టు పట్టింది. ఎలాగోలా దానిని నా మాయలో పడేసి పెళ్లి చేసుకోవాలి అభి. ఎలాగో దాన్ని తప్ప నా భార్య స్థానంలో మరొకరిని ఊహించుకోలేకపోతున్నాను. ఏం చేస్తాం, ఈ జన్మకి ఇలా సాగించాలి, తప్పదు. తను నా ప్రేమని ఒప్పుకోకపోతే పెద్దవాళ్ళ ద్వారా ఆల్రెడీ పెద్దవాళ్ళ ద్వారా వెళ్ళిపోవటమే. ఆల్రెడీ అమ్మ వాళ్ళకి చెప్పాను, కృష్ణకు కూడా చెప్పాను. ఇక నిత్య అమ్మ నాన్నలతో మాట్లాడితే సరిపోతుంది అని చాలా రిలాక్స్గా అన్నాడు. నీతు నిన్ను అర్థం చేసుకుంటుంది, బట్ టైం పట్టచ్చు. ఇంకేంటి విశేషాలు అని ఒక అరగంట మాట్లాడుకున్నాక విరాజ్ బయటికి వెళ్తూ భాను గురించి గుర్తు చేసుకుని వెంటనే తన ఫోన్ నుంచి భానుకి మెసేజ్ చేశాడు, ఆఫ్టర్నూన్ టైంలో బయట కలుద్దామని. తన నుంచి ఏమాత్రం రిప్లై రాకపోవటంతో అబ్బా ఇప్పుడు దీనికి ఎలా సర్ది చెప్పాలో ఏంటో అనుకుంటూ ఆఫ్టర్నూన్ వరకు కృష్ణ ఆఫీస్ చుట్టూనే చక్కర్లు కొడుతూ ఉండిపోయాడు.
మరోవైపు నిత్య కృష్ణకి విరాజ్కి అంతా చెప్పేశాడా అని, చ లేకపోతే కావాలని తనని ఆట పట్టించడానికి భయపెట్టాడా అని ఆలోచిస్తూ విరాజ్తో మాట్లాడాలని అనుకుంది. కానీ విరాజ్ తనకి అవకాశం ఇవ్వకుండా రామ్తో మాట్లాడి బయటికి వెళ్ళిపోవటంతో, ఛ వీడు నన్ను భయపెట్టి ఎస్కేప్ అయిపోయాడు అని అసహనంగా అనుకుంటూ సాయంత్రం డైరెక్ట్గా కృష్ణతోనే మాట్లాడాలని ఫిక్స్ అయ్యింది. Thank you for listening and please like, share, comment and subscribe.